చింతలపూడిలో ఘనంగా క్రిస్మస్ వేడుక. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చింతలపూడి గ్రామంలో క్రైస్తవ సోదరి లింగేటి సత్యవతి నివాసంలో క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాన్ని కుటుంబీకులు ఘనంగా నిర్వహించారు. క్రీస్తు యేసు ప్రేమ సందేశాన్ని బోధించారు. చెడు వ్యసనాలకు బానిసై జీవితాలను పాడు చేసుకోవద్దని, సన్మార్గంలో ముందుకు నడవాలని పలువురు బోధించారు. చెడిపోయిన జీవితాలను బాగు చేయాలనే యేసు ప్రభువు జన్మించాడని బోధించారు. ఈ కార్యక్రమంలో క్రీస్తు విశ్వాసులు, చింతలపూడి గ్రామస్తులు పాల్గొని ప్రేమ విందును ఆరగించారు.
అండి సంఘమందరూ కూడా నా హృదయపూర్వక వందనాలండి. నా ఆహ్వానాన్ని మన్నించి, సాక్ష్యం అంటే నేను బ్రతికుండటమే పెద్ద సాక్ష్యం. నాకు దేవుడు బ్రతికించాడు, ఆ సాక్ష్యమే నాది పెద్ద సాక్ష్యం. చనిపోద్ది ఈవిడి, బ్రతకదు. ఎందుకంటే ఈవిడి ఆ స్థితిలో ఉంది, తోకుటువంటి జీవితం నాదనమాట. అలాంటి జీవితంతో నేను బ్రతికానంటే అది నాన్నగారి ప్రార్థన, అమ్మ ప్రార్థన, సంఘమందరి ప్రార్థన. ఈ ప్రార్థనలో నన్ను నా బిడ్డను బ్రతికించాడు దేవుడు. అందుకోసమని దేవుడికి ఏమిచ్చినా నేను రుణం తీర్చలేను. ఏంటంటే ఒక ఆశ, నన్ను బాగు చేసిన దేవుడు ఈ గ్రామంలో ఎవరైనా బలహీనులు ఉంటే వాళ్ళని బాగు చేస్తాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఇలాంటి ఆశ అన్నమాట. ఏంటంటే నేను బాగుండడం నా గొప్ప కాదు, నాకు ఏముంది ఏమి లేదనేది కూడా నాకు అనవసరం. ఎందుకంటే నాకు నేను ఏం చెప్పినా నా బిడ్డ ఆలకిస్తాడు, నా బిడ్డ ఏం చెప్పినా నేను ఆలకిస్తాను. ఎందుకంటే చిన్న వయసు అయినప్పటికైనాను నా బిడ్డ ఈ రకంగా ఉన్నాడు ఈ రోజు అంటే అది ఒక నాన్నగారి ప్రార్థన, అమ్మ ప్రార్థన, వాళ్ళ యొక్క ప్రార్థన, వారి యొక్క నడిపింపు మా జీవితం అన్నమాట ఇది. అది నాన్నకే చెల్లాల. ఎందుకంటే ఈ దీనస్థితిలో కూడా మేము ఉన్నామంటే గ్రామస్తులు చాలా చాలా నన్ను ప్రేమిస్తారు. నాలో ఏముందని ప్రేమిస్తారు వాళ్ళు? దేవుడి ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏం చెప్పకపోయినా, వారు ఎవరు ఏమన్నా అనుకుంటానంతే. కానీ గ్రామస్తులు మటుకు చాలా చాలా ప్రేమిస్తారు నన్ను కానీ నా బిడ్డను కానీ. మేము పూటకు తిన్నామా తినలేదా కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. పక్కనున్నోళ్ళు, ఇరుగువారు, పొరుగువారు ప్రతి ఒక్కరు కూడా, అమ్మ మీరు ఈ రోజు కనబడకపోతే ఈ రోజు కనబడలేదండి అని అడుగుతారు. అంత మంచి గ్రామస్తులు అనమాట. ఈ రోజు నేను ఇంత కార్యక్రమం పెట్టుకున్నానంటే నేను ఒక పని కూడా అక్కడ నేను ముట్టుకోలేదు. అందరూ వాళ్ళే వచ్చి వాళ్ళే అన్ని పనులు చేసి వాళ్ళే వడ్డించి వాళ్ళే భోంచేసి వెళ్ళారు. అది నా గొప్పతనం కాదు, నా మంచితనం కాదు, అది దేవుడు ఇచ్చినటువంటి గొప్పతనం అది. అందుకోసమని దేవుడికి ఏమిచ్చి నేను రుణం తీర్చగలను. కానీ సాక్ష్యం అంటే నేనేమి చెప్పడానికి సాలదు నా బ్రతుకు.
ఒక మంచంలో పడిపోయి నా బిడ్డ చిన్నోడు, ఎంత చిన్నోడు అంటే చాలా చిన్నోడు అనమాట. నేను బాధలో ఉండేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా, ఎవరిని తీసుకొని వెళ్ళడానికి కూడా అప్పుడు ఎవరి పనులు వాళ్ళకుంటే ఎవరిని మనం ఏమనలేం కదా. మా చెల్లి ఉంది, మా చెల్లికి పిల్లలే, చిన్న పిల్లలు. ఈ పిల్లోడు ఐదు రూపాయలు ఉంటే తీసుకొని వెళ్దాం మా అమ్మని అని ఆశ కలిగి ఉండేవాడు అనమాట నా బిడ్డ. ఆ చిన్న వయసులోనే తీసుకెళ్లి రోడ్డు మీద కూర్చోబెట్టుకొని బస్సు ఎక్కించుకొని కొయ్యూరు తీసుకొని వెళ్ళి అక్కడ చూపించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ పడుకోబెట్టుకోండు నన్ను. మళ్ళీ మామూలుగా స్కూల్లోకి వెళ్ళేవాడు. నాకు బిడ్డ జీవితంలో దేవుడు ఇంకా మంచి కార్యాలు చేయాలని ఆశపడున్నాను. ఏదేమైనప్పటికైనా ఏమున్నా లేకపోయినా నా బిడ్డ ఎప్పుడూ దేవుళ్ళో ఎదగాలని ఆశ కలిగి ఉన్నాను నేను. మీరు అందరూ నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. నా బిడ్డ దేవుళ్ళో బావుగా ఎదగాలని ఆశ నాకు. నాకేమీ వద్దు, దేవుళ్ళో ఎదిగితే చాలు. మీ అందరి మధ్యలో నా బిడ్డ బాగోవాలని నేను కోరుకుంటున్నాను. అందరిలో నా బిడ్డ ఉండాలి, అందుకోసమని ఆశ కలిగి ఉన్నాను. మరీ మరీ వంటలు వండిన వాళ్ళకి మరీ మరీ ఒకసారి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే మరి వారు రావడమే గొప్ప. మరి అలా మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు అయ్య గారు. సమయం.
ప్రతి ఒక్క క్షణములో కూడా వాళ్ళు ఏమవుతుంటారంటే యేసయ్య నామములో ప్రియులార వారు బ్రతుకులో దేవునికి ప్రియులార హృదయపూర్వకంగా వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. చెప్పండి హల్లెలూయా. నిజమైన వెంబడించగలిగిన స్థితిలోనికి నువ్వు రాగలగాలి. నిజమైన భక్తి చేయగలిగిన స్థితిలోనికి నువ్వు రాగలగాలి. నిజమైన ఆత్మ సంబంధమైన విశ్వాసముతో కూడిన స్థితిలోనికి రాగలగాలి. ఈ రోజు ప్రియులారా వస్తున్నాం, క్రిస్మస్ జరిగిపోతూ ఉన్నాయి. ఏమండి, ఎన్నెన్నో క్రిస్మస్ మన జీవితంలో వెళ్ళిపోతున్నాయి. కానీ దేవుని సన్నిధిలో నిజముగా మనం వెంబడించే విశ్వాసులుగా, వెంబడించే దేవుని బిడ్డలుగా, నిజముగా మనం వెంబడించే వారముగా ఈ రాత్రి మనం ఇక్కడ కూర్చోగలుగుతున్నామా? చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మన మన జీవితంలో ఏమండి, క్రీస్తుని వెంబడించే విశ్వాసం అయితే, క్రీస్తుని వెంబడించే సహోదరుడు అయితే, క్రీస్తుని వెంబడించే ఆత్మీయ కుమారుడు అయితే, నీ జీవితంలో నీ బ్రతుకులో యేసును చూపించే కుమారుడుగానే ఉండాలి. చెప్పండి హల్లెలూయా. నీ ఆలోచన మారాలి, నీ హృదయము మారాలి, నీ మనస్సు మారాలి. నీ ఆలోచనలో యేసు ఉండాలి, నీ మనస్సులో యేసు ఉండాలి, నీ జీవితంలో యేసు ఉండాలి, నీ బ్రతుకులో యేసు ఉండాలి, నీ వెళ్ళే మార్గంలో యేసు ఉండాలి. అలా నిజంగా మనం వెంబడించే వారంగా ఉంటే ముందుగా దేవుడు మనల్ని ప్రియులారా చూస్తున్నా చూస్తూ ఉన్నాడు. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి వేళ మొదటి మాటగా మీకు తెలియజేస్తున్నాను.